హాయ్ అండి. బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ మనము కాస్ట్లీ చీరలు, పట్టు చీరలు లాంటివి పెడుతూ ఉంటాము. వీటిని రెగ్యులర్గా వాడం కదా, ఎప్పుడైనా రేర్గా కానీ వాడుతూ ఉంటాము. వీటిని ఇలా కదపకుండా పెడుతూ ఉండడం వల్ల అవి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయండి. అలా రాకుండా ఎంతకాలమైనా ఎన్ని సంవత్సరాలైనా బీరువా ఎప్పుడు ఓపెన్ చేసినా మంచి స్మెల్ రావాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో చేసేసేయండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనము పూజ గదిలో వాడే అగరబత్తిని తీసుకొని దానికి ఉన్న పౌడర్ మొత్తం తీసి చేతితోనే వీలైనంత మెత్తగా స్మాష్ చేసేసుకోండి. దాంట్లో ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసి పొడిలాగా చేసేసుకోండి. ఒక చిన్న చిటికెడు జవాదు పౌడర్ అండి. ఇది అన్ని పూజా సామాగ్రి షాపుల్లోనూ దొరుకుతుంది. జస్ట్ 30 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఒక చిన్న చిటికెడు వేయడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుందండి, డివోషనల్గా ఉంటుంది. దీనిని జిప్లాక్ కవర్స్లో తీసేసుకొని 4 హోల్స్ లాగా పెట్టేసి దీన్ని బీరువాలో కబోర్డ్స్లో పెడితే ఎన్ని సంవత్సరాలైనా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.